వేటగాని ఉరిలో నుండి ఆయన నన్ను విడిపించెను, నాశనకరమైన తెగులు రాకుండా నన్ను రక్షించును.
ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును.
ఆయన రెక్కల కింద నీకు ఆశ్రయం కలుగును. ఆయన సత్యము, కేడెము డాలునై ఉన్నది.
రాత్రివేళ కలుగు భయమునకైనను పగటివేళ ఎగురు బాణమునకైనను చీకటిలో సంచరించు తెగులకైనను మధ్యాహ్నమందు పాడుచేయు రోగమునకైనను నీవు భయపడకుందువు.
నీ ప్రక్కన వెయ్యి మంది పడిన, నీ కుడి ప్రక్కన పదివేల మంది కూలిన అపాయమేమి నీ యొద్దకు రాదు.
నీకు అపాయమేమీ రాదు, ఏ తెగులు నీ గుడారము సమీపించదు.
నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును.
నీ పాదములకు రాయి తగలకుండా వారు తమ చేతుల మీద ఎత్తి పట్టుకుందురు.
నీవు సింహములను నాగుపాములను త్రొక్కెదవు, కొదమ సింహములను భుజంగములను అణగద్రొక్కెదవు.
అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతని తప్పించెదను. అతడు నా నామం ఎరిగినవాడు గనుక నేను అతని ఘనపరచెదను.
దీర్ఘాయువు చేత అతనిని తృప్తిపరచెదను, నా రక్షణను అతనికి చూపించెదను. ఆమేన్.